ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇదైతే ఫర్వానియా. ఫర్వానియా మా ఫ్రెండ్ కార్గో చేయాలి, లగేజ్ కార్గో చేయాలంటే అతని రూమ్ పోతున్నాము. ఇక్కడ టీవీఎస్ కార్గో చాలా ఫేమస్ అనమాట. మేమైతే అదే ఎక్కువ వేసేది. ఇది గవర్నమెంట్ స్కూల్ ఫర్వానియాలో. దీని ముందర గ్రౌండ్ ఉంది చూడండి, చాలా పెద్ద గ్రౌండ్, ఫుట్బాల్ గ్రౌండ్. బస్సులు అయితే ఎక్కడంటే అక్కడ ఆపరు, ఓన్లీ మెయిన్ మెయిన్ బస్ స్టాప్లోనే ఆపుతారు. ప్రతి ఏరియాకి అయితే బస్సు పోతుంది, కానీ లోపల పోదు, లోపల పోదు. ఇక్కడ రూముల దగ్గరికి మేమే పోవాలి. ఇదైతే స్కూల్, గవర్నమెంట్ స్కూల్ చూడండి ఎంత పెద్దగా ఉంది స్కూల్. పిల్లల్ని పిలుచుకొని పోతున్నారు, టైం అయిపోయింది కదా స్కూల్ టైం. ఇక్కడ ఒంటి గంట తీసి పెట్టేస్తారు స్కూల్. ఆఫ్టర్నూన్ పొద్దున్నే సెవెన్ ఓ క్లాక్ వస్తారు, ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ అయిపోతుంది స్కూల్, బంద్ చేసేస్తారు. వీళ్ళకుండా Friday Saturday holiday school, Sunday నుంచి మొత్తం ఐదు రోజులు వీళ్ళకి స్కూల్. ఇది చూడండి గ్రౌండ్, ఫుట్బాల్ గ్రౌండ్. ఈ పిల్లల కోసం ఇక్కడ పెట్టినారు. పెద్దగా ఉంది చూడండి గ్రౌండ్, ఫుట్బాల్ గ్రౌండ్. ఇది వచ్చి బకాలా. బకాలా అంటే తెలుసు కదా, కిరాణా షాపు. ప్రతి వీధికి ఒకటి రెండు ఉంటాయి ఇక్కడ కువైట్లో. ఇది లాండ్రీ షాపు, బట్టలు వాష్ చేసి ఇస్తారు. చూడండి బిల్డింగ్లో. వీళ్ళ రూమ్ చాలా దూరం ఉంది. లూలు దగ్గర నుంచి దగ్గర దగ్గర ఒక హాఫ్ కిలోమీటర్ ఉంటుంది. ఇంత నడిచిపోవాలి. ఇది కూడా బకాలానే చూడండి. ఇక్కడ ఒక షాప్ ఉంది. ఇది చూడండి అడవి మాదిరి ఉంది, జంగిల్. ఈ జంగిల్ దాటిన తర్వాత వాళ్ళ రూమ్ వస్తుంది మా ఫ్రెండ్ది. ఈడే ఈ బిల్డింగ్ లోపల వాళ్ళ రూమ్. రూమ్ బాగలేదు ఇది, పాత బిల్డింగ్ వీళ్ళది. మాదైతే అపార్ట్మెంట్. ఇట్లా బిల్డింగ్ ఉంటాయి ఇట్లా ఏడ చూసినా కూడా. ఆడ చూడండి బకాల ఒకటి, రెండు బకాల. నేను చూడండి జంగిల్ అడవి మాదిరి ఉంది కదా, ఈ అడవి దాటుతానులే వాళ్ళ రూమ్ వస్తుంది. వాళ్ళ రూమ్ అంటే ఏమి బిల్డింగ్ కాదు, పాత బిల్డింగ్. పాత బిల్డింగ్ ఉంటాడు ఇదను. చూడండి దీంట్లో లోపల మా ఎంట్రన్స్లోనే బాత్రూమ్స్ ఉంటాయి హమాంలో. ఈ చూడండి పొయ్యిలు, గ్యాస్ స్టవ్లు అన్నీ ఉన్నాయి చూడండి. గ్యాస్ స్టవ్లు ఇప్పుడు మీకే కనిపిస్తాయి. వాషింగ్ మిషన్ ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇట్లా ఉంటుంది గల్ఫ్ లైఫ్ అని అని అనుకోవద్దు, అన్ని రూములు ఇట్లా ఉండవు, వీళ్ళ రూమ్ ఇట్లా ఉంది. ఇది చూడండి గ్యాస్ స్టవ్. మళ్ళీ ఇక్కడ ఇది చూడండి డోర్ అంట ఇది. ఇది చూడండి ఎన్ని మంచాలు ఉన్నాయో, ఒకటి రెండు మూడు. ఇది ఏసీ, కిటికీ కూడా లేదు దీనికి. చూడండి ఈ మనిషి తీసాడు, కుక్కర్ తీసాడు లగేజ్ వేయడానికి. ఇదంతా లగేజ్ చూడండి ఎంత ఉందో, ఇదంతా కార్గో చేస్తాడు ఇప్పుడు. చూడండి ఎంత అయిపోయింది కార్గో చేసేది. తర్వాత.
ఇది డబుల్ డెక్కర్ బస్సు. ఇప్పుడైతే మనం కువైట్ సిటీకి అయితే వెళ్ళిపోతున్నాం. డ్యూటీ టైం అయిపోయింది. మాకైతే మార్నింగ్ టెన్ ఓ క్లాక్ నుంచి వన్ ఓ క్లాక్ వరకు ఉంటుంది. మళ్ళీ సెకండ్ షిఫ్ట్ అయితే ఫోర్ ఓ క్లాక్ నుంచి ten thirty ten ఓ clock అవుతుంది. ఆ రూమ్ పోయాలికి టెన్ థర్టీ అవుతుంది. ట్రాఫిక్ ఫుల్ ఉంది. ఇటు నుంచి పోయాలికి మనకి టైం అయిపోతుంది. చూడాలి ట్రాఫిక్ ఎంతసేపులో క్లియర్ అవుతుంది. చూడండి ఎన్ని వెహికల్స్ ఉన్నాయి అక్కడ, మొత్తం ట్రాఫికే. ఇంకా ఎంతసేపు పడుతుంది ట్రాఫిక్ క్లియర్ అయ్యేంత వరకు. మెయిన్ రోడ్స్లో ఇట్లా ఉండదు. ఇది మెయిన్ రోడ్ ఎక్కే దారి అనమాట ఫర్వానియా నుంచి. లెఫ్ట్ సైడ్ అయితే ఫర్వానియా, రైట్ సైడ్ ఇది ఖేతాన్ అనమాట. మధ్యలో రోడ్ ఉంది. ట్రాఫిక్ తగ్గిపోయింది. మనమైతే ఇప్పుడు రిటర్న్గా వెళ్ళిపోదాం రూమ్ రూమ్ కాదు డ్యూటీకి. ఇప్పుడు చూడండి బిల్డింగ్స్ ఎట్లున్నాయి ఇవి. సేమ్ సినిమాలో మాదిరి బిల్డింగ్లు ఉన్నాయి. ఇక్కడ రెండు బిల్డింగ్లు ఉన్నాయి చూడండి ఎట్లున్నాయి. సినిమాలో కోటల మాదిరి ఉన్నాయి సేమ్. చూడండి ఇదైతే స్కూల్, ఇది ఇదైతే బిల్డింగ్. చూడండి రోడ్స్ ఇట్లా ఉంటాయి, నీట్గా ఉంటాయి కువైట్ సిటీలో. చూడండి ఇక్కడ ఏం టెన్షన్ లేదు రోడ్ గురించి. ఇట్లా బ్లూ బోర్డ్ వస్తే స్ట్రైట్ పోవాలా, గ్రీన్ బోర్డ్ వస్తే రైట్ తీసుకోవాలా. గ్రీన్ బోర్డ్ వస్తే మనము వేరే ఏరియా రైట్ తీసుకోవాలని చూపిస్తుంది. ఇది రైట్ మ్యాప్ లేకుండా కూడా వెళ్ళిపోవచ్చు. ఇక్కడ ఇంగ్లీష్లో కూడా ఉంటాయి బోర్డులు.
ఇదైతే కేపీటీసీ గవర్నమెంట్ బస్. ఇది ఇది ముందర ఉండేది ప్రైవేట్ సిటీ బస్ అంటారు దీన్ని. కేపీటీసీ ఇది బ్లూ కలర్లో ఉంటుంది, సిటీ బస్సు రెడ్ కలర్లో ఉంటుంది. ఇంకోటి ఉంది మువాసలాత్ కేజీఎల్ అంటారు దానికి, అది ఆరెంజ్ బస్సు, అది కూడా కనపడుతుంది చూడండి, ఫ్రంట్లో ఉంది. ఈ మూడు కంపెనీల బస్సులు ఉంటాయి కువైట్లో. ఇది సిటీ బస్సే. ఇది లులు గ్రాండ్ హైపర్ ఉన్నది చూడండి, ఇక్కడ ఇక్కడే ఉంటుంది. ఇక్కడే సూక్ జుమ్మా అంటారు దానికి, ఆ మార్కెట్కి. ఈ షోయక్లు ఉంటాయి అన్నీ. ఇక్కడ పెద్ద పెద్ద మాల్స్ ఉన్నాయి. ఇదైతే ఎక్కువ మాల్స్ మన ఇండియాలో ఉండేది ఇక్కడ, అది కేరళ వాళ్ళవే. ఇక్కడ కళ్యాణ్ జ్యువెలర్స్, మలబారు, జాయ్ లుకాస్ ఇవన్నీ ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడైతే మనం సిటీకి వచ్చేసినాం. ఇదైతే మురుగాబ్ సిటీ చూడండి, మురుగాబ్ సిటీ ఇది. ఇట్లే మా రూమ్ పోయే రోడ్డు. ఇది హమరా చూడండి ఎంత పెద్దగా ఉందో. కువైట్లోని పెద్ద అతిపెద్ద బిల్డింగ్ అది. అది బ్లూ కలర్ ఉంది అది. ఇది గ్రీన్ కలర్ది సెకండ్ ప్లేస్లో వస్తుంది. ఇట్లా స్ట్రైట్ పోవాలా మా రూమ్కి. ఇది సిటీ బస్సు పోతాను చూడండి. చూడండి రోడ్లు ఎంత నీట్గా ఉన్నాయి చూడండి. ఎటు చూసిన కార్లే, కార్లు ఎక్కువ అనమాట ఇక్కడ. ఈ పక్కన రైట్ సైడ్లో ఉండేది అసిమా మాల్. సిగ్నల్ చూడండి, ట్రాఫిక్ అందరూ తప్పనిసరిగా పాటించాలి ఎవరైనా ఇక్కడ, లేకపోతే ఫైన్స్ వచ్చేసాయి. సిగ్నల్ జంప్ చేస్తే, సీట్ బెల్ట్ లేకపోతే, ఇంకా స్పీడ్గా పోతే, స్పీడ్ కిలోమీటర్ల కెమెరాలు కూడా ఉంటాయి. సో మొబైల్ యూజ్ చేస్తే కూడా ఇక్కడ ఫైన్ పడుతుంది. కార్లో కూడా మొబైల్ యూజ్ చేసుకోకూడదు డ్రైవింగ్ చేస్తున్న వాళ్ళు. అందుకోసం ఇక్కడ కొత్త కొత్త చట్టాలు వచ్చినాయి. మన డ్రైవర్ అన్న కూడా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కూడా ఈ ఫైన్స్ కట్టుకోలేక చాలా ఇబ్బంది పడతారు కొంతమంది అయితే.
ఇట్లా ఉంటాయి. ఇక్కడ ప్రతి చోట బస్ స్టాప్లు ఉన్నాయి. అక్కడే ఆగుతాయి బస్సులు, వేరే చోట ఆగవు. ఎక్కడంటే అక్కడ ఆపరు. సిగ్నల్స్లో కూడా మధ్యలో ఆపినా కూడా డ్రైవర్కే ఫైన్ వేస్తారు. సిగ్నల్స్ దగ్గర ఆగి- ఆగితే కూడా ఓన్లీ బస్ స్టాప్ ఉన్న చోటే ఆపుతా ఆపాల బస్సులు, వేరే చోట ఆపేయలేదు. వెంటనే సెక్యూరిటీ తీసుకొని వాళ్ళ మీద ఫైన్ వేసేస్తారు. మా వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please subscribe, share, comment, like.